రేపే మొదటి మార్గశిర గురువారం. పరమ పవిత్రమైన రోజు మార్గశిర గురువారమే లక్ష్మీ వారాలు అంటారు. ఈ రోజు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మార్గశిర గురువారం రోజున రాత్రి పదకొండు గంటల లోపు లక్ష్మీదేవి ఫోటో ముందు ఇది పెడితే చాలు, బంగారం కొంటూనే ఉంటారు. ఇక మీకు తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది, రాజయోగం పడుతుంది. కేజీల కొద్దీ బంగారం కొనే అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ బంగారం కావాలని కోరుకుంటూ ఉంటారు. పురుషులు బంగారం కావాలని అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలకు బంగారం మీద ఎక్కువ మక్కువగా ఉంటుంది. పేదవారైనా ధనవంతులైనా ఎవరైనా సరే తమ దగ్గర బంగారం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. బంగారం ఉంటే అదొక గొప్పతనంగా భావిస్తూ ఉంటారు. మగవారి కంటే ఆడవారికి బంగారం మీద మోజు ఎక్కువగా ఉంటుంది. గాజులు, చైను, నక్లెస్లు, బంగారు మంగళసూత్రాలు, బంగారు చెవిదిద్దులు, బంగారు ముక్కు పుడకలు, ఇలా ఆడవారు ఎప్పుడు చిన్న బంగారపు వస్తువునైనా సరే ధరించే ఉంటారు. ఆడవారికి బంగారం అంటే ఎంతో ఇష్టమో అందరికీ తెలిసిందే. బంగారు నగలు ధరించి ఎంతో మురిసిపోతుంటారు. బంధువులకు, స్నేహితులకు, ఇతరులకు చూపించుకుంటూ గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆడవాళ్ళు ఒక్కచోట చేరారు అంటే నువ్వెంత బంగారం వేసుకున్నావు, ఏ డిజైన్ వేసుకున్నావు, చాలా బాగుంది అని మాట్లాడుకుంటూ మురిసిపోతారు. ఫంక్షన్స్, ఇతర ఈవెంట్లలో ఆడవాళ్ళు భారీగా నగలు ధరించి సందడి చేస్తుంటారు. అందరికీ చూపించుకుంటూ ప్రెస్టేజ్గా ఫీల్ అవుతుంటారు. చాలామంది బంగారాన్ని ధరించడాన్ని సాంప్రదాయంగా భావిస్తారు. అయితే బంగారం కావాలని కోరుకునేవారు గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు ఇదొకటి పెడితే చాలు, విపరీతంగా బంగారం కోరుకునే అవకాశాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి గురువారం రోజు లక్ష్మీ ఫోటో ముందు ఏం ఫోటో ఏమి పెడితే అవకాశాలు వస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక కథను విందాము. రాష్ట్ర అనే దేశాన్ని ఒక భద్రసవ రా రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు మహాపరాక్రమవంతుడే కాక విద్వాన్ వేదాంతుడు. అతని భార్య పేరు సూరత్ చంద్రిక. ఆమె మంచి సౌందర్యవతే కాక గొప్ప పతివ్రతగా పేరుగాంచింది. ఆ రాజు రాణికి ఎనమడుగురు సంతానం కలిగారు. వారిలో ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె. ఆ కుమార్తె పేరు శ్యామబాల. ఒకరోజు శ్రీ మహాలక్ష్మీదేవి తన మనసులో ఇలా అనుకుంది, నేను ఎప్పుడు ఆ రాజు ఇంట్లో వెలుస్తాను అని మనసులో అనుకుంది. తాను రాజు ఇంట్లో వెలిస్తే రాజే కాకుండా ప్రజలు కూడా భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. అదే ఒక్క దరిద్రుడి ఇంట్లో వెలిసినచో ఆ ఒక్క కుటుంబమే భోగభాగ్యాదులతో ఉంటుందని ఆ శ్రీ మహాలక్ష్మి ఒక వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపం దాల్చి భద్రశ్రవ మహారాజు కోట ద్వారం వద్దకు ప్రవేశించినది. తన చేతిలో కర్రను శబ్దం చేసుకుంటూ సింహద్వారం వద్దకు ప్రవేశించింది. ఆమెను చూసి ఒక దాసి ముందుకు వచ్చి, నీవు ఎవరవు? నీ పేరేమిటి? నీ నివాసం ఎక్కడ? నీవు ఎచ్చట నుండి వచ్చితివి? ఇక్కడికి ఎందుకు వచ్చితివి అని అడిగింది. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపంలో ఉన్న శ్రీ మహాలక్ష్మీదేవి ఆ దాసిని చూసి, అమ్మ, నా పేరు కమల, నా భర్త పేరు భువనేశ్వరి. నేను ద్వారకలో నివాసం ఉంటాను. నీకు ఒకటి చెప్తాను, జాగ్రత్తగా విను. నీ రాణి సురచంద్రిక గత జన్మలో ఒక వైశ్యుని భార్య. ఆ వైశ్యుడు చాలా దారిద్ర్యంతో బాధపడుతూ ఉండేవాడు. అందువలన ఆ భార్యాభర్తలకు నిరంతరము తగాదాలతో సంసారం సాగుతూ ఉండేది. ఒకసారి గొడవ జరిగినప్పుడు ఆ వైశ్యుడు తన భార్యను గట్టిగా కొట్టాడు. ఆ బాధ భరించలేక ఆ వైశ్యుని భార్య ఇల్లు వదిలి ఆకలితో అడవికి వెళ్ళిపోయింది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మికి ఆమెపై జాలి కలిగి ఆమెకు ఏ కారణం చేతనో అడిగింది. దానికి ఆ వైశ్యుని భార్య గతమంతా కూడా ఆమెకు చెప్పింది. అందుకు ఆ తల్లి ఆ వైశ్యుని భార్యకు శ్రీ మార్గశిర లక్ష్మీవార వ్రతం ఉపదేశించింది. ఆ వైశ్యుని భార్య శ్రీ మహాలక్ష్మి ఉపదేశించిన వ్రతం యథాప్రకారం చేసింది. ఈ వ్రతం పూర్తయ్యేటప్పటికీ ఆమెకు సకల సంపదలు వచ్చాయి. తర్వాత ఆమె భర్త దగ్గరకు తిరిగి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పింది. అప్పుడు భర్త కూడా ఎంతో సంతోషించాడు. ఎన్నో సంవత్సరాలు ఆమె ఈ వ్రతం చేసింది. ఈ వ్రతం చేసిన వాళ్ళు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారు. ఆ వ్రత ప్రభావం వలనే ఈ జన్మలో వారిరువురు రాజు భద్రశ్రవగా, రాణి సురచంద్రికగా జన్మించారు. వారు ఈ భోగభాగ్యాలలో మునిగిపోయి ఈ వ్రతం గురించి మర్చిపోయారు. ఆ వ్రతం గుర్తు చేయడానికి నేను ఇక్కడికి వచ్చితిని చెప్పెను. అప్పుడు ఆ దాసి, మా అమ్మగారు ఈ మార్గశిర లక్ష్మీ వార వ్రతం ఎప్పుడు ఏ విధంగా చేయాలో చెప్పండి అని ఆ దాసి చాలా శ్రద్ధగా అడిగింది. దానికి ఆ వృద్ధ స్త్రీ అనగా శ్రీ మహాలక్ష్మి వ్రతం ఎలా చేయాలో వివరించింది. మార్గశిర మాసం మొదటి లక్ష్మీ వారం నుండి శ్రీ లక్ష్మీ నారాయణులను పూజించి మంచి పక్వాన్నం నైవేద్యం పెట్టి, ఓ మహాలక్ష్మి తల్లి, ఈరోజు నా యథాశక్తితో పూజ చేస్తున్నాను.
ఇప్పుడు నువ్వు ప్రత్యక్షమవ్వు, నన్ను అనుగ్రహించు అని లక్ష్మీదేవిని ప్రార్థించి నైవేద్యం పెట్టిన ప్రసాదం కొంచెం బ్రాహ్మణుడికి పెట్టి మిగిలింది కుటుంబ సభ్యులంతా కూడా తినాలి. మార్గశిర మాసం గురువారం ఈ ప్రకార పూజ చేయాలి. ఆఖరి వారం బ్రాహ్మణుడి చేత వ్రతం చేయించుకొని దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఇలా వృద్ధ బ్రాహ్మణ స్త్రీ చెప్పిన మాటలు విన్న దాసి, మా అమ్మగారు నా వల్ల మీకు ఆలస్యమైంది అని చెప్పి ఆ దాసి వృద్ధ స్త్రీకి సాష్టాంగ నమస్కారం చేసి, మా అమ్మగారు నేను వెళ్ళి రాణిగారిని తీసుకొని వస్తానని ఆ దాసి సురచంద్రిక వద్దకు వెళ్ళింది. సురచంద్రికతో ఆ దాసి వృద్ధ స్త్రీ చెప్పిన పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకువచ్చింది. ఆ మాటలు విన్న సురచంద్రిక వృద్ధ స్త్రీ నాకు చెప్పడమేమిటి అని కోపంతో అంతఃపురం నుండి బయటికి వచ్చింది. ఐశ్వర్యంతో భోగభాగ్యాలతో మునిగిన ఆమె గర్వంతో బ్రాహ్మణ స్త్రీ వద్దకు వచ్చి చాలా కోపంతో, గత జన్మలో వృత్తాంతమంతా ఇప్పుడు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నావు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చేతిలో కర్రను లాక్కొని కర్రతో తన్ని అవమానపరిచింది. దానికి ఆ వృద్ధ స్త్రీ, ఓ దుష్టురాలా, నువ్వు దేనిని చూసుకొని ఇంత గర్వంతో మిడిసి పడుతున్నావు అని ఆ వృద్ధ స్త్రీ గట్టిగా గద్దించింది. నీవు నన్ను పొమ్మని చెప్పేదేమిటి? నీ ముందే నేను వెడలిపోతున్నాను. నీవు నన్ను అవమానించావు. నేను వెళ్ళిన వెంటనే నీకు తెలిసి వస్తుంది అంటుంది. అప్పుడు రాణి, నువ్వు నన్ను శపించడానికి నీవేమన్నా లక్ష్మీదేవి అనుకుంటున్నావా అని సురచంద్రిక కోపంతో ఆ వృద్ధ స్త్రీ చేతిలో కర్రను తీసుకొని అవతలకు పారేసింది. అప్పుడు వృద్ధ స్త్రీ రూపంలో ఉన్న లక్ష్మీదేవి లేచి నిలుచొని కుంటుకుంటూ కుంటుకుంటూ మూలుగుతూ వెళ్ళిపోయింది. అలా ఆమె వెళుతూ ఉండగా దారిలో శ్యామబాల నిలబడి ఉంది. ఆ వృద్ధ స్త్రీని చూసిన శ్యామబాల, మామగారు ఏమైంది మీకు అని అడిగింది. దానికి లక్ష్మీదేవి రాజకోట వద్ద జరిగిందంతా కూడా రాజకుమారుడికి వివరించింది. మామ కుమారు జరిగిన దానికి నేను క్షమాపణ కోరుతున్నాను అని రెండు చేతులు జోడించి ఆవేశంతో అడిగింది. ఆమెపై లక్ష్మీదేవికి దయ కలిగింది. అప్పుడు వృద్ధస్త్రీ శ్యామబాలకు శ్రీ మహాలక్ష్మి వ్రతం గురించి చెప్పింది. వ్రత విధానం చెప్పిన రోజే మార్గశిర మాసం మొదటి గురువారం శ్యామబాల చాలా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతం చేసింది. సిద్ధేశ్వర్ అనే రాజుకు మాలాధర్ అనే కొడుకు కలడు. కొంతకాలానికి శ్యామబాలకు మాలాధరకు వివాహమైంది. శ్యామబాల తమ భర్తతో రాజవైభవములతో సిరి సంపదలతో తులతూగుతుంది. లక్ష్మీదేవి కోపగించి వెళ్ళడంతో భద్రశ్రవరాజు సిరి సంపదలంతా కూడా పోయి వారికి దారిద్ర్యం పట్టుకుంది. పూటకు తిండి లేక, ఒంటికి బట్ట లేక చాలా దారిద్ర్యంతో బాధపడుతున్నారు. ఒకరోజు శరత్చంద్రిక ఆమె భర్తతో, స్వామి, దరిద్రం వల్ల బతకడం కష్టంగా ఉంది. మన అల్లుడు మాలాధర్ రాజుగా ఉన్నాడు కదా, మీరు వెళ్ళి మన పరిస్థితి చెప్పండి. అతడికి తోచింది ఇస్తే తీసుకొని రండి అంది. శరత్చంద్రిక అన్న మాటలు భద్రశ్రవకు నచ్చాయి. మరునాడే అతడు అల్లుడి రాజ్యానికి పయనమయ్యాడు. అతడు దారిలో ఒక నది ఒడ్డున ఆగి విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడికి నీరు తీసుకొని వెళ్ళిపోవుటకు వచ్చిన శ్యామబాల దాసీలకు భద్రశ్రవ కనిపించాడు. ఆ దాసికి అతని ముఖం చూస్తే రాజులాగా, వేషం చూస్తే బికారిలాగా అనిపించింది. మీరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? అని అడిగింది. దానికి అతడు ఒకప్పుడు నేను సౌరాష్ట్ర దేశపు రాజు భద్రశ్రవుణ్ణి అని చాలా కష్టంతో అన్నాడు. అప్పుడు ఆ దాసి అయ్యో భద్రశ్రవ అంటే ఇతడు మా శ్యామబాల రాణిగారి తండ్రి అని పరుగు పరుగున వెళ్ళి శ్యామబాలకు చెప్పింది. శ్యామబాల వెంటనే దాసితో వస్త్రాలు, నగలు, ఒక గుర్రం ఇచ్చి తన తండ్రిని సకల మర్యాదలతో తీసుకురమ్మని ఆజ్ఞ ఇచ్చింది. శ్యామబాల తన తండ్రికి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టింది. తండ్రి వెళ్ళేటప్పుడు ఒక బిందె నిండా ధనం ఇచ్చింది. ఆ రాజు ఆ బిందె నిండా ధనం తీసుకొని తన దేశం వచ్చేశాడు. ఇదిగో నీ కుమార్తె బిందె నిండా ధనం ఇచ్చిందని శరత్చంద్రికను పిలిచాడు. ఆమె ఆ బిందె మూత తీసి తొంగి చూసింది. శరత్చంద్రిక ముఖం నల్లబడింది. బిందెలోని ధనమంతా బొగ్గులాగా మారాయి. లక్ష్మీదేవి కోపం వల్ల అలా జరిగింది. కొన్ని రోజుల తర్వాత శరత్చంద్రిక తన కూతురి ఇంటికి వెళ్ళింది. ఆ రోజు మార్గశిర మాసంలో మూడవ గురువారం అయిపోయి నాలుగవ గురువారం. శ్యామబాల ప్రతి గురువారం ఏ విధంగా పూజ చేసిందో ఆ గురువారం కూడా అదే విధానంగా పూజ చేసింది. తన తల్లిని ఎంతో బ్రతిమాలి ఆమె చేత కూడా ఈ వ్రతం చేయించింది. వ్రతం అయ్యాక తిరిగి తల్లిని పంపించింది. శరత్చంద్రిక తన రాజ్యానికి వచ్చేటప్పటికి ఆమెకు పోయిన ఐశ్వర్యం అంతా కూడా వచ్చింది. లక్ష్మీ వ్రతం చేయటం వలన అలా జరిగింది. కొన్ని రోజుల తర్వాత శ్యామబాల తమ పుట్టింటికి వచ్చింది. తన కూతురు తండ్రికి ధనానికి బదులు బొగ్గులు ఇచ్చింది. మనకేమి ఇవ్వలేదన్న కోపం శరత్చంద్రిక మనసులో పెట్టుకుంది. దానితో శ్యామబాలను ఎలా ఉన్నావని కూడా ఎవ్వరూ అడగలేరు. అందుకు ఆమెకు అవమానంగా అనిపించింది. అప్పుడు శ్యామబాల తమ తల్లిపై కోపగించుకుంటా పుట్టింటి నుండి చిటికెడు ఉప్పు తీసుకొని వెళ్ళింది. ఈ పుట్టింట దగ్గర నుండి నేను తీసుకువచ్చామని శ్యామబాల భర్త అయినటువంటి మాలాధర్ అడిగాడు. రాజ్యసారం తీసుకొచ్చానని నవ్వుతో చెప్పింది. ఏది ఎక్కడ రాజసారం అడిగాడు బాలాధర్.
ఆగండి, కంగారు పడకండి అంది శ్యామబాల. ఆ రోజు ఆమె ఏ పదార్థం వండినా అందులో ఉప్పు లేకుండా తయారు చేయించింది. మాలాధర్ భోజనంకు కూర్చున్నాడు. ఉప్పు లేకుండా చప్పగా అతనికి తినబుద్ధి కావటం లేదు. ఆమె కంచంలోని పదార్థంలో కాస్త ఉప్పు వేసింది. ఆ పదార్థంలో ఉప్పు వేయడంతో ఎంతో రుచిగా ఉంది. అప్పుడు శ్యామబాల, ఇదే నేను పుట్టిన నుండి తీసుకొచ్చిన రాజ్యసారం అని భర్తకు చెప్పింది. శ్యామబాల భర్తకు ఆ రా మాట నచ్చింది. ఆ ఇద్దరు ఎంతో సంతోషంతో భోజనం చేశారు. ఈ విధంగా లక్ష్మీ వ్రతం చేసుకున్న వారికి లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. ఈ వ్రతం చేసిన వారికి సుఖ వైభవం, మనశ్శాంతి లభిస్తుంది. ఒకవేళ ధనం వచ్చినా గర్వం ఉండకూడదు. లక్ష్మీ వ్రతం చేయటం మర్చిపోకూడదు. ఈ వ్రతం చేసుకుంటే ఆ రాజు రాణిలాగే అందరూ కూడా సుఖంగా ఉంటారు. ఈ వ్రత కథ విన్నవారికి దుఃఖ దారిద్ర్యాలు తొలగి దీర్ఘాయువు, ఆయురారోగ్యాలు, సంపత్తి లభించి మనసులో గల సకల కోరికలు తీరిపోతాయి. ఈ వీడియోలోకి వస్తే బంగారం కొనుక్కోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ కొందరి దగ్గర బంగారం కొనుక్కునే అంత ధనం ఉండదు, స్తోమత ఉండదు. అలా బంగారం కొనుక్కోలేక బాధపడేవారు చక్కగా గురువారం రోజు లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారి ఫోటో ముందు ఒక శ్రీ ఫలాన్ని అలాగే ఒక పసుపు రంగు ఫలాన్ని పెట్టండి. అంటే అరటిపండు కానీ మామిడి పండు కానీ పెట్టండి. శ్రీఫలం అంటే చిన్న కొబ్బరికాయలాగా ఉంటుంది. ఇది పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఒక శ్రీఫలం తెచ్చుకొని గురువారం రోజు రాత్రి పదకొండు లోపు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. దీనితో పాటు ఒక పసుపు రంగు పండును కూడా పెట్టండి. గురువారం రోజు రాత్రి పదకొండు లోపు ఎప్పుడో ఒకసారి అమ్మవారికి పూజ చేసి అమ్మవారి ఫోటో ముందు ఒక శ్రీఫలాన్ని, ఒక పసుపు రంగు పండును పెట్టండి. తర్వాత అమ్మ లక్ష్మీదేవి మాకు బంగారం కొనుక్కునే అవకాశం ఇవ్వు తల్లి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అమ్మవారి ఫోటో ముందు పెట్టిన శ్రీఫలాన్ని, పసుపు రంగు పండ్లను అలా వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత అమ్మవారి ఫోటో ముందు పెట్టిన పసుపు పండును ప్రసాదంగా స్వీకరించి తినేయండి. శ్రీఫలాన్ని మాత్రం తీసుకొని వెళ్ళి బీరువాలో ఎర్రటి వస్త్రంలో చుట్టి పెట్టండి. ఇలా ఈ పరిహారం చేసిన నెల రోజుల్లోనే బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా మీరు ఊహించని విధంగా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారి మీరు బంగారం కొంటూనే ఉంటారు. కనుక ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు లక్ష్మీదేవిని ఫోటో ముందు ఇది పెట్టి బంగారం కొనుక్కునే యోగాన్ని పొంది ఆనందంగా జీవించండి. మొదటి మార్గశిర గురువారం రోజు వ్రతాలు చేయలేని వారు రోజు ఎలా పూజ చేసుకుంటున్నారో అలా పూజ చేసుకొని లక్ష్మీదేవి దగ్గర పులగాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. మొదటి మార్గశిర గురువారం రోజు మీరేం చేసినా చేయకపోయినా పులగాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, పరిపూర్ణ లక్ష్మీధనం సిద్ధిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ మార్గశిర లక్ష్మీ వారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పులగన్నాన్ని నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు సంతోషంగా జీవించండి. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు బంగారం కొంటూనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు ఇది పెట్టి బంగారం కొనుక్కునే యోగాన్ని పొంది ఆనందంగా జీవించండి. మొదటి మార్గశిర గురువారం రోజు వ్రతాలు చేయలేని వారు రోజు ఎలా పూజ చేసుకుంటున్నారో అలా పూజ చేసుకునేవారు ఈ విధంగా అమ్మవారి దగ్గర పండు పెట్టండి.